ఆదికాండము నాలుగవ అధ్యాయము ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి ఖయ్యూను కని ఎహోవా దయ వల్ల నేనొక మనిషిని సంపాదించుకున్నానెను తరువాత ఆమె అతని హేబెలును కనెను హేబెలు గొర్రెల కాబరి ఖయ్యూను భూమిని సేద్యపరచువాడు కొంతకాలమైన తరువాత ఖయూను పొలము పంటలో కొంత అర్పణగా తెచ్చను హేబెలు కూడా తన మందలో తులుచూలను పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను ఎహోవా అతని అర్పణను అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయ్యూనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా ఎహోవా కయ్యూను నీకు కోపమేలా ముఖము చిన్నబుచ్చుకుని ఎడల వాకిట పాపము నీ ఎడల దానికి వాంచ కలుగును నీవు దానిని ఏరుదువని కయ్యేను తన తమ్ముడైన హేబెలతో మాట్లాడెను వారు పొలంలో ఉన్నప్పుడు కయ్యేను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతన్ని చంపెను ఎహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడ నున్నాడని నడగగా అతడు నేనెరుగను నా తమ్మునికి నేను కావలివాడనా అనెను అప్పుడాయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకున్నట్టుకు నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శప్పింపబడిన వాడవు నీవు నేరను సేద్యపరచునప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్య నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరవై ఇందువనెను అందుకు కయ్యును నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడచ్చు భూమి మీద దేశ దిమ్మరునాయి ఇందును కావున నన్ను కనుగొనవాడెవడో వాడు నన్ను చంపనని యహోవాతో అనెను అందుకు యహోవా అతనితో కాబట్టి ఎవడైనను ఖయ్యూను చంపినేడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగునెను మరియు ఎవడైనను ఖయ్యూను కనుగొని అతనిని చంపక ఇండునట్లు యహోవా అతనికి ఒక గుర్తు వేసెను అప్పుడు కయ్యూను యహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్లి ఏదెనకు తూర్పు తిక్కున నోదు దేశంలో కాపురముండెను కయ్యను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హను కనెను అప్పుడు అతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమార్ని పేరును బట్టి హనుకను పేరు పెట్టెను హోకు ఈరాదు పుట్టెను ఈరాదు రాదు మహుయాయేలు కనెను మహుయాయేలు మధుషాయలను కనెను మధుషాయేలు లెమెకును కనెను లెమెకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకొనెను వారిలో ఒకదాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్లా ఆదా యాబాలను కనెను అతడు పశువుల గలవాడై గుడారములలో నివసించే వారికి మూల పురుషుడు అతని సితారాను సానికును వాడుక చేయవారి మూల మూలపురుషుడు మరియు సిల్లా తుబాల్కయ్యూను కనెను అతడు పదును గల రాగి పనిముట్లన్నిటిని ఇనుప పనిముట్లన్నిటినీ చేయవాడు తూబల్ కయ్యూను సహోదరి పేరు నయమ లెమెకు తన భార్యలతో ఓ ఆదా ఓ సిల్ల నా పలుకు వినుడి లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని ఏడంతలు ప్రతిదండన కయ్యను కోసం వచ్చిన ఎడల లెమెకు కోసము డెబ్బది ఏడంతలు వచ్చిన నేను ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమార్ని కని కయ్యూను చంపిన హేబలకు ప్రతిగా దేవుడు నాకు మరొక సంతానమును నియమించననుకుని అతనికి షేతు అని పేరు పెట్టెను మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను అతనికి యనోష్ అను పేరు పెట్టెను అప్పుడు యహోవా నామమున ప్రార్థన చేయట ఆరంభమైనది